నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈనాటి కార్యక్రమానికి అభ్యుదయ రైతు శ్రీ తమటం విశ్వనాథ రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్కారం అండి.
నమస్తే మేడం.
వీరిది అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం దిగువగొట్టివీడు గ్రామం. వీరు వ్యవసాయ పంటలలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. ముఖ్యంగా వేరుశనగ పంటలో నూతన రకాలు సాగు చేస్తూ సస్యరక్షణలో కూడా మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వేరుశనగ పంటలో సస్యరక్షణలో భాగంగా ఏమేమి యాజమాన్య చర్యలు చేపడతారు? అంటే రసాయనేతర పద్ధతులు.
సస్యరక్షణలో భాగంగా అంటే చుట్టూ కంపల్సరీగా కంచె పంటగా మొక్కజొన్న, సజ్జ, జొన్న ఇలాంటివి కంపల్సరీగా వేసుకుంటాం మేడం. 3 నుంచి 4 సార్లు వేసుకుంటాము.
ఓకే.
తర్వాత వచ్చేసి ఆముద మొక్కలు ఒక 15-16 మొక్కలు ఎకరాకు ఉండేటట్లుగా ఆముద మొక్కలు, బంతి మొక్కలు ఒక 20-25 ఉండేట్టుగా బంతి మొక్కలు, అలసంద ఆడొకటి ఆడొకటి అలసంద కూడా వేసుకుంటాం మేడం.
అలసంద కూడా వేస్తారు. ఈ ఆముదం మొక్కలు అంటే ఎన్ని మొక్కలు పడతాయి ఎకరానికి? ఎక్కడెక్కడ వేస్తారు ఎకరంలో?
ఎకరంలో అక్కడొకటి అక్కడొకటి అన్ని ప్లేసులు కలిసేటట్టుగా ఒక 14-15 మొక్కలు మాత్రమే పెట్టగలుగుతాం.
ఒకటి.
దానివల్ల ఏమంటే వెడల్పాకటి ఆకులు ఉన్న దానివల్ల ఎడల్పాకటి ఆకులను లద్దె పురుగు ఎర్ర పంట మాదిరిగా వచ్చి ఎడల్పాకు పైననే అది గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టి లార్వా వచ్చి కింద ఈడిగేసి అది రసం పీలుస్తూ ఉంటుంది లార్వా. అప్పుడు మనకు జల్లెడ మాదిరి కనబడుతుంది. ఏదైతే మనకు జల్లెడ మాదిరి కనబడుతుందో అప్పుడు చూస్తే మనకు లద్దె పురుగు ఉన్నట్లు దాన్ని తీసి తుంచేసి చంపేసి మనం గురి చేసినామంటే మనకు 100% అప్పటికే లద్దె పురుగును నివారించుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా అలసంద ప్లస్ బంతి కూడా అంతే మేడం. ఈ మనం వాడాల్సి కరెక్ట్గా మనం చేసుకోగలిగితే దాదాపుగా 170% 80% వాడాల్సిన పని లేదు.
దీనివల్ల పురుగు మందులు తక్కువ పిచికారీ చేసుకోవచ్చు. అవును.
మెయిన్ దీంట్లో వచ్చేసి మోకులు తెగులు మెయిన్. దానికి మనము సద్దా జొన్న పెట్టినాము. 100కి 70-80% జొన్న, మొక్కజొన్న, సద్దా ఇవి ఉంటే మోకులు తెగులు రాదు. ఏ వైరస్ సంబంధించింది ఏది రాదు. ఎందుకు రాదంటే దానికి వైరస్ అన్నదానికి కాలు చేతులు లేవు. అది ఒక పక్క నుంచి ఒక పక్కకి పోలేదు. ఎట్లా పోతుందంటే త్రిప్స్ వల్ల, దోమ వల్లనే పోయేది. అది వైఆర్ బామ, తర్వాత ఎన్నెదరాకు, ఇట్లా కొన్ని కలుపు మొక్కల మీద పెరుగుతుంది ఇది వైరస్. ఈ ఒక ఇవి ఏమంటావో ఇవి మన దోమలు త్రిప్స్ దాని మీద వాలినప్పుడు దాన్ని కంటుకొని తర్వాత మన పొలంలోకి డైరెక్ట్గా మన పొలంలోకి వచ్చినప్పుడు మనకు ఈ విధమైన మోకులు తెగుళ్ళు ఇవన్నీ మనకు అటాక్ అవుతున్నాయి. దానికోసమే మనం ఈ కంచి పంటగా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది అక్కడి నుంచి వచ్చేటప్పుడు కంచి పంట మీద వాలుతుంది కాబట్టి దాదాపుగా 170, 80, 90% అక్కడనే పోతుంది అనమాట. వచ్చినా ఒక 10% మనం అదేం మనకు పెద్ద ఇబ్బందికరమైనదిగా పెట్టదు. తక్కువ డబ్బుతోనే తక్కువ ఖర్చుతో మనం మంచిగా నియంత్రించగలిగే శక్తి ఈ కంచి పంటగా ఉంది మేడం.
ఈ కంచి పంటల వల్ల పురుగుల నిర్మూలనే కాకుండా దాని మూలాన వచ్చే ఉత్పత్తులు కూడా అదనపు ఆదాయంగా ఉంటాయి మీకు.
ఆదాయంగా ఉంటాయి, లేదంటే పశువుల మేపుగాను ఉపయోగపడతాయి. ఒకవేళ రాలేకపోయినప్పుడు పశువుల మేపుకైనా ఇంటి అవసరాలు కూడా మన సద్దా జొన్న ఉపయోగాలు కూడా ఉపయోగపడతాయి.
మీ పశువుల మేత లేకపోతే ఇంటి అవసరాలకు. వేరుశనగ పంటలో పురుగుల నిర్మూలనకు తక్కువ ఖర్చుతో మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా ఉన్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా మీ అనుభవాలు తోటి రైతులకు పంచుకున్నారు. ఛానల్ తరపున మీకు ధన్యవాదాలు.
నమస్కారం.